హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంటికి రాగానే ఏదో ఒకటి తినాలని అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇంట్లో ఉన్న బ్రెడ్తో మీరు ఈజీగా పిజ్జాని ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చండి. వీటికి మైదా, గోధుమ పిండి, ఈస్ట్ వీటితో ఎలాంటి అవసరం లేకుండా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ శాండ్విచ్ బ్రెడ్ని 4 స్లైసెస్ని తీసుకున్నానండి. ఈ స్లైసెస్ని మనం ఒక ఎడ్జ్ లేని గిన్నెని ఏదైనా తీసుకొని రౌండ్ షేప్లో మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేశాక ఒకవేళ బ్రౌన్ పార్ట్ ఏమైనా మిగిలిపోయి ఉంటే ఆ బ్రౌన్ పార్ట్ని కూడా మనం రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం రిమూవ్ చేసేసాక అలాగే అన్ని పీసెస్ని కూడా రౌండ్ షేప్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటికి కూడా బ్రౌన్ పార్ట్ని తీసేస్తున్నానండి. మిల్క్ బ్రెడ్ యూజ్ చేయకండి, శాండ్విచ్ బ్రెడ్ అయితేనే బాగుంటుంది. నేను ఇక్కడ pizza సాస్ని వేస్తున్నాను. ఒక్కొక్క పీస్కి నేను ఒక్కొక్క స్పూను pizza సాస్ని వేసాను. వేసి బ్రెడ్ మొత్తానికి స్ప్రెడ్ చేయాలండి. ఇలా స్లైసెస్ మొత్తానికి కూడా మనం సాస్ని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేశాక నేను ఇక్కడ చీజ్ని వేస్తున్నానండి. మీకు గ్రేటెడ్ చీజ్ కూడా మార్కెట్లో దొరుకుతుంది, అదైనా యూస్ చేసుకోవచ్చు. pizza చీజ్ అండి. ఇప్పుడు ఈ చీజ్ని ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడు మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. క్యాప్సికమ్, ఆనియన్, టొమాటో, అలాగే పన్నీర్ కానీ చికెన్ పీసెస్ కానీ ఏవైనా కూడా పెట్టుకోవచ్చు. నాకు ఇక్కడ రెడ్ క్యాప్సికమ్ అవైలబుల్ లేదు, అందుకే టొమాటోని నేను లోపల గింజలు తీసేసి పెట్టుకున్నానండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఎండుమిర్చిని కొంచెం ఫ్రై చేసి గ్రైండ్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇక్కడ pizza సీజనింగ్ని కూడా వేస్తున్నానండి. ఇది ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది కూడా మొత్తం స్లైసెస్ అన్నిటికీ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ మీద కొంచెం బటర్ని అప్లై చేస్తున్నాను. ఇలా బటర్ అప్లై చేశాక ఈ పీసెస్ అన్నిటినీ కూడా మనం ప్యాన్లోకి తీసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టకండి, హై ఫ్లేమ్ కూడా పెట్టకండి. ఇలా మూత పెట్టి మనం 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ వెజిటేబుల్స్ కొంచెం పచ్చిగానే ఉన్నాయండి. మా పిల్లలు కొంచెం పచ్చిగా ఉండడమే ఇష్టపడతారు. మీరు కావాలి అనుకుంటే ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవచ్చు. మీ దగ్గర ఓవెన్ ఉంటే ఓవెన్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు.
ఇప్పుడు నేను బ్రెడ్ స్లైసెస్తో డైరెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపించేస్తాను. ప్యాన్కి బటర్ని అప్లై చేసి ఇలా 4 బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని వాటి మీద pizza సాస్ని అప్లై చేసి అలాగే చీజ్ని కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత దీని మీద రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేస్తున్నాను. అలాగే pizza సీజనింగ్ని కూడా వేస్తున్నాను. మీరు వీటి మీద పన్నీర్ స్లైసెస్ కానీ లేదు అంటే చికెన్ పీసెస్ కానీ పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. వీటిని కూడా ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. మా పిల్లలు వెజ్జీస్ మరీ మెత్తపడితే తినడానికి ఇష్టపడరు, అందుకనే నేను కొంచెం ఫ్రై చేసి పక్కకు తీసేసానండి. మీరు ఇంకా కొంచెం మెత్తబడే అంతవరకు ఉంచుకొని తర్వాత సర్వ్ చేసుకున్నా సరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching అండి.